చాలా మంది పిల్లలు మాటి మాటికి బోర్ కొడుతుంది అంటూ ఉంటారు. అసలు ఒక్క 5 నిమిషాలు ఖాళీగా ఉండాలంటే చాలు వాళ్ళు బోర్ ఫీల్ అవుతున్నాము అంటారు. అసలు వాళ్ళ దృష్టిలో ఈ బోర్ అంటే ఏంటి? పిల్లలకు కూడా బోర్ కొడుతుందా? అసలు పిల్లల్లో ఇంత నిలకడ లేకపోవడానికి గల కారణాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను Sravanireddy, teen parenting and behavioural coach. పిల్లలకి బోర్ అంటే తెలీదు. ఎప్పుడు ఏదో ఒక పని చేసే పిల్లలకి కొద్దిగా ఖాళీ టైం దొరికితే అప్పుడు వాళ్ళకి ఏం పని చేయాలో తెలియక, దేని మీద ఆసక్తి కలగకపోతే వాళ్ళు దాన్ని బోర్ అని అనుకుంటూ ఉంటారు. అలాగే చేయడానికి వాళ్ళ వయసుకి తగిన పని లేకపోయినా అలాగే వాళ్ళు ఏం తోచట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. పిల్లలకు చిన్న వయసులో ఉన్నప్పుడు బొమ్మలతోనూ కొంచెం పెద్దయ్యాక ఆడుకోవాలి అంటే వాళ్ళకి నచ్చదు. అలాగే చిన్నతనంలో ఆడించిన ఆటలే వాళ్ళు వయసు పెరిగిన తర్వాత కూడా ఆడిస్తే అది కూడా వాళ్ళకి ఏమాత్రం ఇంట్రెస్ట్గా అనిపించదు. పెరిగే వాళ్ళ ఏజ్కి తగ్గట్టు వాళ్ళ యాక్టివిటీస్ కూడా మారిపోతూ ఉండాలి. ఎదిగే కొద్దీ వాళ్ళకి ఇంట్రెస్టింగ్ గేమ్స్, చిన్న చిన్న పజిల్స్ కూడా ఇస్తూ ఉండాలి. వాళ్ళకి ఫిజికల్గా పెరిగే వయసుతో పాటు మెంటల్ ఏజ్ కూడా పెరుగుతూ ఉంటుంది. 2 years క్రితం వాళ్ళు వేసుకున్న బట్టలు ఇప్పుడు వాళ్ళకి ఫిట్ అవుతాయా? లేదు. ఎందుకంటే వాళ్ళు శారీరకంగా పెరుగుతూ ఉంటారు. అంటే పిల్లలు మానసికంగాను శారీరకంగాను ఎదుగుతూ ఉంటారు. ఆ ఎదుగుదలకి తగినట్టుగా వాళ్ళ యాక్టివిటీస్ని వాళ్ళకి అలవాటు చేయాలి. అలానే ఇంట్లో కూడా చిన్న చిన్న పనులు నేర్పించాలి. అప్పుడు ఈ బోర్ కొట్టడము అనే పదము మర్చిపోతారు. వాళ్ళు ప్రాపర్గా వాళ్ళ ఎనర్జీని వాళ్ళ ఇంట్రెస్ట్కి తగినట్టుగా ఉండే యాక్టివిటీస్లో ఎంగేజ్ అయినప్పుడు అసలు బోర్ అనే మాటే వాళ్ళ నోట్లో నుంచి మనకు వినిపించదు. పిల్లలు ఆ వయసులో చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదైనా బొమ్మతో ఆడుకోవాలన్నా, ఒక బొమ్మ గీయాలన్నా ఎక్కువసేపు అదే చేయలేకపోతారు. కాన్స్టెంట్గా చాలాసేపు కూర్చొని అదే పెయింటింగ్ వేయలేకపోతారు. ఎప్పటికప్పుడు ఒక వెరైటీ కోసం, కొత్తదనం కోసం ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలు వాళ్ళకు వాళ్ళు అనుకున్న కోరుకున్న ఆ వెరైటీ దొరకనప్పుడు ఆటోమేటిక్గా బోర్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ప్రతిసారి ఏదో ఒక ఇంట్రెస్ట్ని మార్చుకుంటూ అది దొరకనప్పుడు కూడా పిల్లలు బోర్గా అనుకుంటారు. అంటే వాళ్ళ బోర్కి కారణం వాళ్ళ ఇంట్రెస్ట్లు మారిపోతూ ఉండడం. దాన్నే మనం Unstable Interest అంటాం. మనం పిల్లల్లో తరచూ చూసే ఒక గొప్ప విషయం ఏంటంటే, ఈ రోజు డ్రాయింగ్ అంటే ఇష్టం చూపిస్తారు, రేపు అబ్బే నాకు అసలు డ్రాయింగ్ అంటే పెద్ద ఇంట్రెస్టే లేదు, నేను డాన్స్ నేర్చుకుంటాను అంటారు. పేరెంట్స్ కూడా వాళ్ళకి ఏది ఇష్టమో ఏది నేర్పించాలో తెలియక ఖచ్చితంగా ఇదే నేర్పించాలి అన్న ఒక డెసిషన్ తీసుకోలేక అయోమయంగా ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లలు సరదాగా ఒక బొమ్మ వేస్తే పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లలకి డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందనుకుంటారు. ఏదైనా ఒక ఆర్ట్ క్లాస్లో చేర్పిస్తే ఇంకా బాగా స్కిల్ పెంచుకొని చాలా గొప్ప ఆర్టిస్ట్ అవుతాడు అని చెప్పి ఆలోచిస్తారు. దానికి సంబంధించిన అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. కానీ ఆ క్లాస్లో చేరిన రెండో రోజు మూడో రోజు వాడికి బొమ్మలు గీయడం మీద ఇంట్రెస్ట్ పూర్తిగా పోతుంది. ఆ క్షణంలో పేరెంట్స్ అర్లే అనవసరంగా డబ్బులు వృధా చేశామే అని చెప్పి బాధపడుతూ ఉంటారు.
పిల్లలు సరదా కోసం చేసిన ఇలాంటి పనులని వాళ్ళని క్లాస్లో చేర్పించి అందులో పూర్తి స్కిల్ రావాలి అని చెప్పి పట్టుపడితే వాళ్ళు కూడా ఎటూ తేల్చుకోలేక సతమతం అయిపోతూ ఉంటారు. పిల్లలు తల్లిదండ్రులకి డాన్స్, ఫోటోగ్రఫీ, క్రికెట్ ఇలా ఏదో ఒకటి నేర్పించమని అడుగుతూ ఉంటారు. తీరా ఏదో ఒక అకాడమీలో చేర్చిన తర్వాత వాళ్ళు అక్కడ స్టాండర్డ్స్కి చేరుకోలేకపోతారు. దాని మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది. ఇది ఒక గందరగోళమైన పరిస్థితి పేరెంట్స్కి. పిల్లలకి ఏం తెలుస్తుంది అన్నట్టు కొన్నిసార్లు పేరెంట్స్ వాళ్ళకి ఇష్టమైన ఒక స్కిల్ నేర్పించడానికి చూస్తారు. కానీ పిల్లలు మాత్రం వాళ్ళ మనసులో దానిపైన ఆసక్తి లేకపోవడం వల్ల కొంచెం కూడా దాంట్లో ఎలాంటి ప్రోగ్రెస్ తీసుకురాక ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు ఏదో ఒకటి నేర్పించమన్నప్పుడు వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో, ఆసక్తి ఉందో, అందులో వాళ్ళు ఎంత వరకు బెటర్గా ఉండగలరో అనేది ఆలోచించుకోవాలి. వెంటనే కాకుండా కొన్నాళ్ళు టైం తీసుకొని వాళ్ళకు కూడా కొంత టైం ఇచ్చి వాళ్ళకి దేనిలో ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకోవాలి. ఆ గ్యాప్లో మనకు కూడా తెలిసిపోతుంది అసలు వాళ్ళ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అని చెప్పి. ఏదైనా సరే ఒక విషయం మీద పిల్లలకి ఇంట్రెస్ట్ కలగడానికి అలాగే కలగకపోవడానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. వాళ్ళు ప్రతిసారి కేవలం మనల్ని చూసే మన మీదే ఆధారపడి ఉంటారు అనుకోవడం కూడా పొరపాటే. ఎందుకంటే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు చాలా ఉంటాయి. ఇందులో చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కానీ, మన చుట్టూ ఉండే పరిసరాలు కానీ, టీవీల్లో అలాగే సోషల్ మీడియాలో కనిపించే సెలబ్రిటీస్ కూడా ఉంటారు. అది మనం గమనించుకోవాలి. పిల్లల్లో ఏదైనా సరే ఒక స్కిల్ ఉంటే ఒకసారో రెండుసార్లు చూసేసి ఒక నిర్ణయానికి వచ్చేయకూడదు. కొన్నాళ్ళు బాగా గమనించిన తర్వాతే ఒక డెసిషన్ తీసుకోవాలి. అసలు పిల్లల్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళకి దేనిపైన ఇంట్రెస్ట్ ఉంది, అలాగే వాళ్ళు అసలు దేనికి సూట్ అవుతారు అనే విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన ఒక డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో మన ఛానల్లో ఉంటుంది. ఆ వీడియో ఇక్కడ ఉంటుంది, అలాగే దాని లింక్ ఎండ్ కార్డ్లో ఉంటుంది. తప్పకుండా ఒకసారి చూడండి. పిల్లలు ఏదైనా నేర్చుకుంటాను అని అడిగినప్పుడు ఫస్ట్ వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఎందుకు అదే నేర్చుకోవాలి అనిపించిందో వాళ్ళతో ఒక్కసారి వివరంగా మాట్లాడి తెలుసుకోవాలి. దాని గురించి డిస్కస్ చేయాలి. అది నేర్చుకోవాలనుకోవడానికి గల కారణాలు ఏంటి, దానిపైన ఎందుకు అలాంటి ఇంట్రెస్ట్ కలిగింది అని. వాళ్ళ ఇంట్రెస్ట్ వెనుకున్న కారణాలు ఏంటో తెలిసిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ తెలుసుకోవడంలో కానీ వాళ్ళని గైడ్ చేయడంలో కానీ పేరెంట్స్ ఎప్పుడూ కూడా తొందరపడకూడదు. నిదానంగా ఆలోచించుకుంటే ఇలాంటి విషయాల్లో రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా పిల్లలకి ఇష్టమైన వాళ్ళకి టాలెంట్ ఉన్న ఒక స్కిల్ని గుర్తించగలుగుతారు. ఇలాంటి విషయాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వాళ్ళ పిల్లలకి మంచి ఫ్యూచర్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలా తీసుకోవడం వల్ల పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇది అవసరము అనుకున్న ప్రతి పేరెంట్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలతో ఎలాంటి బిహేవియర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా సరే, అలాగే మీకు పేరెంటింగ్ పైన ఎలాంటి గైడెన్స్ కావాలి అనుకున్నా సరే ఈ కింద స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Stay connected.